శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. కార్తీక పురాణం 24వ అధ్యాయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఓం నమః శివాయ. అగస్త్య మహాముని అత్రి మహామునితో మళ్ళీ ఇలా ప్రశ్నిస్తున్నారు. ఓ స్వామి, కార్తీక మహత్యం గురించి ఇంకా వివరించండి, తెలుసుకోవాలనుకుంటున్నాను అని అడిగారు. అది విన్న అత్రి మహాముని చిరునవ్వుతో ఇలా చెప్తున్నారు. కార్తీక మహత్యం గురించి ఇంకా వివరించడం ప్రారంభించారు. కార్తీక మాసంలో శుక్లపక్షంలో వచ్చే ద్వాదశిని హరిబోధిని లేకపోతే క్షీరాబ్ది ద్వాదశి అని అంటారు. ఈ ద్వాదశి సమస్త నదీ తీర్థాలలో స్నానం చేస్తే వచ్చే ఫలితాన్ని ప్రసాదిస్తుంది. అన్ని ద్వాదశుల కంటే కూడా అధికమైన ఫలితాన్ని ఇస్తుంది. సమస్త యజ్ఞములు చేసిన ఫలితం ఈ హరిబోధిని ద్వాదశి వల్ల కలుగుతుంది. అదీకాక ఈ ద్వాదశి శ్రీహరి మీద, ఏకాదశి మీద భక్తిని పెంచుతుంది. కాబట్టి ఈ ద్వాదశి శ్రీహరికి ప్రియమైనది. ద్వాదశి సూర్యచంద్ర గ్రహణాల కంటే కూడా అధికమైన పుణ్యాన్ని ఇస్తుంది. ఏకాదశి కంటే 100 రెట్లు ఫలితాన్ని ఇస్తుంది. సమస్త పుణ్యాలను ఇచ్చేది. ఏకాదశి ఉపవాసం ఆచరించి మరునాడు ద్వాదశి రోజు భోజనం చేయాలి. ఉపవాసం ఉండి మరునాడు భోజనం చేయటాన్ని పారణ అని అంటారు. ఈ విషయంలోనే పూర్వం ఒక కథ ఉంది. పరమ భాగవతోత్తముడైన అంబరీష మహారాజు కథ ఇది. అతి కష్టమైన పరిస్థితుల్లో కూడా ఆయన ద్వాదశి పారణని విడవలేదు. ద్వాదశి ఉండగానే శ్రీహరికి నివేదించిన అన్నముని భోజనం చెయ్యాలి అని అనుకున్నారు. దూర్వాస మహాముని వచ్చి ఆతిథ్యానికి ఆయన ఇంటికి వస్తాను అని అన్నారు. ఈ మాట విన్న అంబరీష మహారాజు ఆనందంగా దూర్వాస మహామునిని ఆహ్వానం పలికారు. దూర్వాస మహాముని అనుష్ఠానం చేసుకుని వస్తాను అని చెప్పి అనుష్ఠానానికై వెళ్లారు. ఆయన అనుష్ఠానం చేసుకుంటూ ఉన్నారు. ఆ రోజు ద్వాదశి అతి కొద్ది సమయం మాత్రమే ఉంది. అయితే దూర్వాస మహాముని రాలేదు. ద్వాదశి గడియలు దాటిపోతున్నాయి. ఇప్పుడు ఏం చేయాలి? ఇట్టి సంకట స్థితిలో నేనిప్పుడు ఏమి చేయాలి అని అంబరీష మహారాజు ఆలోచనలో పడిపోయారు. ఆ దూర్వాస మహాముని మునిశ్రేష్ఠులు, చాలా కోపం కూడా కలిగి ఉన్నవారు. ఆయన కంటే ముందుగా భోజనం చేయటం అస్సలు సామాన్యమైన విషయం కాదు. భోజనానికి ఆహ్వానించిన వారి కంటే ముందు భోజనం చేయటం మహాపాపం. ఆయన శాపానికి కూడా బలి అవ్వాల్సి వస్తుంది. అలా అని ద్వాదశి పాలన వదిలేస్తే విష్ణుమూర్తి మీద భక్తి వదిలేసినట్లు, అది అధర్మం అవుతుంది. ద్వాదశిని విడిచిన వారు శ్రీహరి మీద భక్తిని విడిచిన వారితో సమానము. అది అసంభవం కదా. శ్రీహరి మీద భక్తిని ఎలా విడవాలి? ఏకాదశి రోజు ఉపవాసం చేయకపోయి అన్నాన్ని భోజనం చేసేస్తే దానికి ఎంతటి దోషం కలుగుతుందో, ద్వాదశి రోజు అన్నాన్ని భోజనం చేయకుండా ద్వాదశి సమయాన్ని వృధాగా గడపడం అంతటి దోషకరమైన పని. ఇటువంటప్పుడు నేను ఏం చేయాలి? అదీ కాక ఒక్క ద్వాదశి ఫలితాన్ని వదిలేస్తే 12 ఏకాదశి ఉపవాసాలు వదిలేసిన దానితో సమానం. కాబట్టి ద్వాదశి పాలనని వదలకూడదు.
ఎన్నో జన్మలలో చేసుకున్న పుణ్య ఫలితాలన్నీ కూడా ద్వాదశి పాలన చేయకపోతే అన్నీ నశించిపోతాయి, మహాపాపం కలుగుతుంది. దానివల్ల కలిగే పాపానికి నివృత్తి అనేదే లేదు. ఇప్పుడు ఏమి చెయ్యాలి? శ్రీహరి మీద భక్తిని విడవటం కంటే కూడా పాలన చేయటమే ముఖ్యమనిపిస్తోంది. బ్రాహ్మణుడు శాపం ఇవ్వచ్చు, దానివల్ల నాకు బాధ లేదు. శ్రీ మహావిష్ణువుని నమ్ముకున్న వారిని సదా ఆ శ్రీహరి రక్షిస్తూ ఉంటారు. కాబట్టి పాలన చేయటమే మంచిదేమో, బ్రాహ్మణుడి శాపమే దీనికి మంచిదిగా అనిపిస్తోంది అని మనసులో అనుకుని వేద బ్రాహ్మణులైన వారందరినీ కూడా ఆయన ప్రశ్నిస్తున్నారు. ఓ బ్రాహ్మణోత్తములారా! బ్రాహ్మణులు ఆ మాటలన్నీ విన్న తరువాత ఇలా సమాధానమిస్తున్నారు. ఓ మహారాజా, బ్రాహ్మణుణ్ణి భోజనానికి పిలిచి అతడికి పెట్టకుండా ముందు తినటం మహాపాపం. అలా అని ద్వాదశి పారణ విరమించటం అంతే పాపం కూడా. ఇంటికి వచ్చిన వాడు నీచజాతి వాడైనా, శూద్రుడైనా, చండాలుడైనా ఎవ్వరైనా సరే అతనికి భోజనం పెట్టకుండా మనం భుజించకూడదు. అటువంటప్పుడు ఇక బ్రాహ్మణుడి గురించి చెప్పవలసిన అవసరం లేదు. దూర్వాస మహాముని నీకు వస్తానని చెప్పి రాలేదు, అది నిజమే. కానీ బ్రాహ్మణుడికి భోజనం పెట్టకుండా నువ్వు భోజనం చేయటం అస్సలు మంచి విషయం కాదు. అది బ్రాహ్మణ అవమానం అవుతుంది. అలా చేయటం వలన ఆయువు, ఆరోగ్యము, ఐశ్వర్యము, కీర్తి, ధనము ఇవి అన్నీ కూడా నశించిపోతాయి. దేవతలు స్వర్గలోకంలో గొప్పవారైతే భూలోకంలో బ్రాహ్మణులు గొప్పవారు అని చెప్తారు. అందులోనూ ఈ దూర్వాస మహాముని తపోనిష్ఠుడు. ఒకవేళ ఆ మహామునికి కోపం రాకపోయినా బ్రాహ్మణుడి కంటే ముందే భోజనం చేసినందుకు నీకు పాపం తప్పకుండా వస్తుంది. అలా అని ద్వాదశి పారణను విరమించితే అందుకు మించిన పాపం ఉండదు. ద్వాదశి రోజు పారణని త్యాగం చేస్తే ఆ పాపానికి ప్రాయశ్చిత్తం అంటూ ఇంతవరకు ఎవరూ చెప్పలేదు. కాబట్టి ఈ రెండూ కూడా సమానంగా అనిపిస్తున్నాయి. ఒకటి తక్కువ ఒకటి ఎక్కువ అని చెప్పటానికి లేదు. కాబట్టి ఈ రెండిటిలోనూ సమమైన కీడు ఉంది అని అర్థం చేసుకోవాలి. బ్రాహ్మణులందరూ శాస్త్రాలను ఇలా న్యాయంగా విచారించిన తర్వాత రాజుతో ఇంకా మాట్లాడుతున్నారు. ఆ బ్రాహ్మణులందరూ కూడా అంబరీష మహారాజుతో ఏం మాట్లాడారు, ఆ అంబరీష మహారాజు ఏం చేశారు, దీని గురించి మనం పూర్తిగా తెలుసుకోవాలంటే 25వ అధ్యాయాన్ని వినాలి. 24వ అధ్యాయం ఇక్కడితో సంపూర్ణం. 5వ అధ్యాయంతో మళ్ళీ కలుసుకుందాం. నేను చెప్పిన తీరు మీకు నచ్చినట్టయితే వీడియోకి ఒక లైక్ చేయండి. మన ఛానల్ని చూడటం ఇదే ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేసుకోవడం మర్చిపోకండి. అలా అయితే ప్రతి వీడియో తప్పకుండా మీకు నోటిఫికేషన్ వస్తుంది.